Hi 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 friends, how are you? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి my ladies followers, మీకోసం ఈరోజు శారీ కూడా కట్టుకున్నా. ఓకే, శారీలో మీరు చాలా బాగుంటారని నిన్న చాలా మెసేజ్లు వచ్చాయండి. సో అలాగే మరి ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో నేను మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే మేము ఫేషియల్ చేయించుకుంటున్నాం మేడం, అయినా మా స్కిన్ ముడతలుగా ఉంటుంది, మొటిమలు వచ్చేస్తున్నాయి, బంగు మచ్చల్లా వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చాలా కాల్స్ వచ్చాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఫేషియల్స్ క్రీమ్స్ అని పెట్టుకోవచ్చు, మంచిదే, అది కొంతవరకు మెరుగవుతుంది. కానీ లోపల న్యూట్రిషన్ అనేది వెళ్ళాలంటే లోపల మనకి స్కిన్లో చాలా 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 పొరలు పొరలుగా ఉంటాయి. ఓకే, ఒక్కొక్క లేయరు ఒక్కొక్క పుడుతూ ఉంటుంది, అది తొలగిపోతూ ఉంటుంది. సో అలాంటి దానికి మనకి కొలాజన్ శాతం అనేది తక్కువైనప్పుడు మన ఫేస్ మీద మచ్చలు రావడం, నిద్ర తక్కువైన ఫేస్ పాడవడం, ముడతలు రావడం అన్నీ జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. 30+ మన శరీరం మన మాట వింటుంది. 30+ దాటిన తర్వాత మన శరీరం మాట మనం వినాలి. ఓకే, అర్థమైంది కదా? దానికోసం మనకి మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అనేది ఉందండి, స్కిన్ బూస్టర్. ఇందులో ఫిష్ కొలాజన్తో మనకి తయారు చేసే స్కిన్ బూస్టర్ అండి. ఇది మంచిగా ఉంది. ఈరోజు నేను ఎలా కలుపుకొని తాగుతానో మీకు చూపిద్దామని ఈరోజు వీడియో చేస్తున్నాను. దీంట్లో మనకి ఏ విటమిన్, ఇందులో మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఇందులో చాలా ఇంగ్రీడియంట్స్ అనేవి ఉంటాయి. మనకి ఫిష్ కొలాజన్తో మనకి తయారవుతూ ఉంటుంది. ఇందులో మనకి vitamin C, B2, B6, B3 and biotin చక్కగా ఉంటాయండి. ఇది మనకి స్కిన్ చాలా మంచిగా మెరుగవుతుంది. ఓకే, అందరూ బ్యూటీ పార్లర్లకు వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటారు, అది ఫేస్కి మసాజ్ లాంటిది, అంతేగాని లోపలికి ఇంగ్రీడియంట్స్ అంటే లోపలికి వెళ్తేనే కదా, లోపలికి వెళ్తే అప్పుడు బయట ఫేస్ అనేది గ్లోగా ఉంటుంది. మరలా అనుకుంటారు, మేడం మీరు ఈరోజు షేక్ తాగలేదు కదా అని చక్కగా అడుగుతారు. ఇదిగో నా షేక్ ప్రిపరేషన్ కూడా ఉంది. ఆల్రెడీ ఆన్లైన్లో కస్టమర్స్ వచ్చి షేక్ ఎఫ్రెష్ తాగేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళారు. ఆఫ్లైన్ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ మా కస్టమర్స్ అందరూ వచ్చి షేక్ తాగేసి ఎంజాయ్ చేసి వెళ్ళారు. సో ఈరోజు మీకు, ఎందుకంటే స్కిన్ గురించి చాలామంది అడగడం, డౌట్స్ అడగడం అనేది జరిగింది. స్కిన్ కోసం ప్రత్యేకించి తయారు చేయబడిన ప్రోడక్ట్ ఏంటంటే ఫుడ్ అండి. మన మళ్ళీ మెడిసిన్ అనుకోకండి, ఓకే. ఇది ఫుడ్ రూపంలో చక్కగా కొలాజన్ శాతం అనేది తయారు చేస్తారు. హెయిర్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది. బిఫోర్ నా పిక్ మీరు చూసే ఉంటారు, చాలా బ్లాక్గా ఉండేది, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను, స్కిన్ రిజల్ట్ తెచ్చుకున్నాను. అందుకే నేను ఇంత హార్ట్ఫుల్గా చెప్పగలుగుతున్నాను. మీకు కూడా మంచి ఎంజాయ్ఫుల్గా ఉంటుందండి. వాడి స్టార్ట్ చేసి చూడండి. ఓకే లేడీస్ ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? ఈరోజు మీకు ఏం ప్రోడక్ట్ కావాలని అడిగారు కదా, స్కిన్ బూస్టర్. ఇది చక్కగా తీసుకుంటే మీకు చాలా మంచిగా బాగుంటుంది, సపోర్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసేద్దామా వీడియో. ఇది గ్లాస్. ఓకే, దీనికి ఏమో ప్యాకింగ్లు గట్ట ఏం చేసుకోక్కర్లేదు, జస్ట్ రోజుకొక స్టిప్. ఓకే, కట్ చేస్తున్నాను చూడండి, టక్. ఓకే, సింపుల్ అండి. ఇగో లైట్గా కూల్ వాటర్ తీసుకుంటే మంచిది. నేను కూల్ వాటర్ తీసుకోను, లైట్గా. ఓకే, స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. అండ్ మల్టీవిటమిన్ చూడండి, ఫెయిర్ అండ్ లవ్లీలో ఒక మల్టీవిటమిన్ ఉంటుంది, మల్టీవిటమిన్ అని రాసి ఉంటుంది అన్నిటిలోని. కానీ బాడీకి మల్టీవిటమిన్ వెళ్తే ఫేస్ అందంగా ఉంటుందా లేదా? అలాగే నేను మల్టీవిటమిన్ వేసుకుంటాను. ఇంకోటి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు తాగి ఎంజాయ్ చేయండి. ఇది స్కిన్ బూస్టరు. దీని కాస్ట్ ప్రైస్ అంతా చెప్తాను మీకు. మనకి స్కిన్కి చాలా మంచిగా సపోర్ట్ అవుతుంది. మీరే చెప్తారు, మేడం చాలా బాగుంది మేడం, హెయిర్ బాగుంది. ఎందుకంటే నా కస్టమర్స్ చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. ఇది చక్కగా తీసుకొని వాళ్ళు సూపర్ రిజల్ట్ వచ్చింది. చాలా చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా నేను చాలామందికి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు స్కిన్ కోసం ఇబ్బంది పడే వాళ్ళు వెంటనే నాకు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఇంకోటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న ఐడి రూపంలో పెట్టుకోవచ్చు. లేదు మేడం మీరు పంపించండి అంటే ఫోన్పే చేస్తే మీకు వెంటనే కొరియర్లో చేయడం జరుగుతుంది. Okay friends, thank you, bye bye. ఈరోజు మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చింది మీ సుగుణ శైలు. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. ఓకే, మరి అందరికీ నా వీడియో సబ్స్క్రైబ్ చేయించండి, బెల్ సింబల్ నొక్కండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి. వాట్సాప్ నెంబర్ అండి, నాకు రెండే రెండే నెంబర్స్ ఉన్నాయి, అవి నావే, పక్కింటి వాళ్ళు కాదు. మీ పర్సనల్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు, నా పర్సనల్ నెంబర్ అదేనండి. నేను కాల్ మీరు రిసీవ్ చేసుకోకపోతే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. Okay friends, thank you, bye bye, see you. మీ సుగుణ శైలు మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది. Thank you.